అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, 106 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి జమియతే ఉలమాయే హింద్ యొక్క ధార్మిక పెద్దలు, ధార్మిక పండితులు ఈ రోజున ఏలూరులో ఒక మదర్సాలో సమావేశం అవ్వడం జరిగింది. అయితే ఈ సమావేశం అవడానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే, జమియతే ఉలమాయే హింద్ ఏదైతే సంస్థ ఉందో, మన దేశం యొక్క స్వతంత్రం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి, ఎన్నో త్యాగాలు చేసినటువంటి ప్రఖ్యాతులుగాంచిన ఒక జమాత్. అదేవిధంగా ముస్లిం మైనారిటీల కోసం ఎంతో ఎక్కువగా త్యాగం చేసి ఎంతో ఎక్కువగా పోరాడినటువంటి జమాత్. ఈ రోజున ముస్లింలు ఎన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నిటి మీద కూడా జమియతే ఉలమాయే హింద్ ఇతర రాష్ట్రాల్లో చాలా ఎక్కువగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా పనిచేసేటువంటి ఉద్దేశంతో, పనిచేసేటువంటి ఆలోచనతో ఈ రోజున ఇక్కడ ధార్మిక పండితులు, ధార్మిక పెద్దలు ఈ యొక్క సభ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరితో కూడా నా విన్నపం ఏమిటంటే, మన యొక్క ప్రాంతాలలో మనం ఎన్నో విధాలుగా ముస్లిం సంక్షేమం కోసం పనిచేస్తాం. అయితే మనం ఒక జమాత్తో తోడుగా ఉండి వారి యొక్క ఆధ్వర్యంలో పనిచేస్తే ఆ పని చేయడం చాలా సులభం అయిపోతుంది ఇన్షాల్లా. అందుకోసమే నేను కూడా ఈ జమాత్లో ఒక సభ్యుడిగా చేరాను. అదేవిధంగా ముఫ్తీ ముదస్సిరి గారు లాంటి వాళ్ళు కూడా ఈ జమాత్లో సభ్యులుగా ఉన్నారు. అదేవిధంగా మౌలానా హుసేన్ గారు ఈ రోజున మమ్మల్ని పిలవడం జరిగింది. ఈ జమాత్ యొక్క ఉద్దేశాలేంటి, ఈ జమాత్ యొక్క మేలేంటి, ఈ జమాత్ యొక్క పని విధానం ఏంటి, ఈ జమాత్ని మన తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, ఏ రకంగా మన వాళ్ళని మనం ఈ జమాత్లో జాయిన్ చేయాలనేటువంటి విధంగా ఇక్కడ ఒక మషవరా జరిగింది.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మనలో చాలామంది అల్లా దయ వల్ల ఉమ్రా ప్రయాణం చేయడానికి సిద్ధమవుతారు, అంటే తయారవుతారు. కానీ తెలిసిన వాళ్ళు లేరని, తెలుగులో చెప్పేవాళ్ళు లేరని, లేదా మాకు దగ్గరుండి ఎవరు ఉమ్రా చేయించే వాళ్ళు ఉండరు అని చెప్పి భయపడుతూ ఉంటారు. అందుకే మన Telugu Islam YouTube channel తరపున ముఫ్తీ ముదస్సిర్ గారు అల్లా దయ వల్ల 2025వ సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో ఒక గ్రూపును తీసుకుని ఉమ్రాకి బయలుదేరుతున్నారు. మీలో ఎవరైనా ముఫ్తీ ముదస్సిర్ గారితో ఉమ్రాలో ప్రయాణం చేయాలి అనుకుంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. ఈ ఉమ్రాలో ముఫ్తీ సాబే మీతో స్వయంగా ఉండి ఉమ్రా చేయిస్తారు. అదేవిధంగా అక్కడ ముఖ్యమైన ప్రదేశాలను చూపించి తెలుగులో వివరిస్తారు ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఉద్దేశంతో మేమందరం ఇక్కడ జమ అయ్యాం. మీ అందరితో కూడా నా విన్నపం ఏమిటంటే, మీరు కూడా ఈ జమియతే ఉలమాయే హింద్లో సభ్యులుగా చేరడానికి ప్రయత్నించండి. అందుకోసం స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నా నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. మన ఆంధ్రాలో ఎవరు ఎక్కడి నుంచి అయినా ఈ జమాత్లో సభ్యుడిగా చేరవచ్చు. అల్లా తబారక్ తాలా మనందరికీ కూడా జమియతే ఉలమా యొక్క నిఘా, వారి యొక్క ఆధ్వర్యంలో మనం ఎల్లప్పుడూ కూడా ముందుకు కొనసాగే భాగ్యాన్ని అల్లా ప్రసాదించుగాక. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.